పడకల ఆసుపత్రిని లాంఛనంగా ఆవిష్కరించుకోవడం జరిగింది, ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీనికి సుమారుగా 5,99,99 లక్షల రూపాయలు, సుమారుగా 6 కోట్ల రూపాయలు నిధులతో 30 పడకల ఆసుపత్రిని నూతనంగా నిర్మించుకోవడం జరిగింది, ఓపెన్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ హాస్పిటల్ 30 నుంచి 50 పడకల హాస్పిటల్ అవడానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన వెంటనే ఈ గోకవరాన్ని సుమారుగా 6 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. వెంటనే ఇన్ టైంలో ప్రత్యేకించి ఎవరైతే ఈ సంబంధిత కాంట్రాక్టర్ గారు ఉన్నారో ఆయన ఏ ఇబ్బందులు లేకుండా సకాలంలో ఇచ్చినందుకు ఆయనకి సన్మానం చేసి ఇప్పుడు మనం గౌరవించాం. అదేవిధంగా ఈ 50 పడకలకు కూడా దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వారిని అడిగి దానికి కూడా కృషి చేస్తామని చెప్పేసి అందులో ఎవరైతే టీం ఉన్నారో ప్రజాప్రతినిధులందరూ కూడా భాగస్వామ్యం అయినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏమైనా ప్రత్యేకించి గోకవరానికి ప్రాముఖ్యత ఏంటంటే ఏజెన్సీకి ముఖద్వారంగా ఉంది కాబట్టి ఎక్కువగా ఇక్కడ ఈ హాస్పిటల్ సంబంధించినటువంటి సర్వీసులు ఎక్కువగా అవసరం అవుతాయి కాబట్టి ఇక్కడ ఈ ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, రాజకీయ పరంగా ప్రస్తుతం వస్తున్న విమర్శల్లో మీరు వైసీపీలో కంటిన్యూ అవుతారా లేదా పార్టీ అయినా మారే?
ఏదో చేద్దాం, కంగారే ఉంది ఇంకా ఇప్పుడు ఇంకా ఏం కాదు కదా.
అలాగే సార్,
నిన్న మీటింగ్ పెట్టినప్పుడు నిన్న మీ వైసీపీ వాళ్ళు మీటింగ్ పెట్టారు సార్.
ఆ?
ఆ ప్రెస్ మీట్ లో మీకు మార్కులు సరిగ్గా రాలని చెప్పేసి సీట్ ఇవ్వలేదని చెప్పేసి జోనల్ ఇన్ఛార్జ్ కొల్ల ఎడుకుంటున్నారు. దానిపై మీ కామెంట్ ఏంటి సార్?
దానికి ఏమో పెద్ద మార్కులు రాకపోవచ్చు.
సార్, ఇప్పుడు
ఇప్పుడు అలా కాదండి, ఒకటి ఏదో విమర్శించారు వద్దులే.
ఒక పార్టీకి చెందిన వాళ్ళు ఇలా అన్నారు కదా, దానిపై మీ కామెంట్.
సార్ ప్రస్తుత ఎమ్మెల్యేగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పులు చేస్తున్నారు.
మంచి క్వశ్చన్ ఇది. ఆడెవడేదన్నాడు అంటాడు.
ఎట్లాగా మీరు పార్టీకి ఎట్లాగా మీరు సపోర్ట్ చేస్తారు సార్?
ఇప్పుడు ఎలాగంటే అండి, జగ్గంపేట నియోజకవర్గానికి నన్ను శాసనసభ్యునిగా ఒకసారి అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిని చేశారు. ముఖ్యమంత్రి గారు నాకు అవకాశం ఇచ్చి శాసనసభ్యునిగా చేశారు.
ఎమ్మెల్యేగా
ఇటువంటి హాస్పిటల్స్ అని, ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్, అదేవిధంగా సంక్షేమ పథకాలు అన్నీ కూడా వారి సౌజన్యంతో మనం డెవలప్మెంట్ యాక్టివిటీ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్లో రకరకాల ఈక్వేషన్ ఉంటాయి, పొలిటికల్ సినారియోస్లో రకరకాలుగా ఉంటుంటాయి. ఇప్పుడు నాకన్నా బెటర్గా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి చేయడం వల్ల పార్టీకి మేలు జరుగుతున్నప్పుడు వాళ్ళని ఆహ్వానించాలా, అట్ the same time అందరూ కలిసి ప్రయాణం చేయాలి. ఎప్పుడు అందరికీ ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరికీ ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని అయితే నేను స్వాగతిస్తూ ఉన్నాను, సంతోషమే. కాకపోతే ఏంటంటే అట్ the same time ఇప్పుడు నేను ఎమ్మెల్యేనా లేకపోతే ఇంకొకరు ఎమ్మెల్యేనా కాకుండా మొత్తం అందరితో కోఆర్డినేషన్ చేసుకుంటే ఏ రకమైన ఇబ్బందులు ఉండకుండా ఉంటే నాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏదో కామెంట్ చేసేమంటున్నారు, కామెంట్ ఏముంది, ఏదో చెప్తుంటారు ఏముంది. రాజకీయం అనగా రకరకాల కామెంట్ చేస్తారు కదా. వేరే పార్టీ మారుతున్నామని వాళ్ళు వస్తున్నారు మీరు రానివ్వనని, పార్టీలు మారుతామని ఎవరు చెప్పాడు? మీరు ఏదేదో భుజాలు తడుకునే పరిస్థితి ఉంది రకరకాలుగా
తోట నరసింహ గారికి వైసీపీకి ఇక్కడ ఇన్ఛార్జ్ ఇస్తా అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ ఇస్తే మీరు ఆయనకి మద్దతు పలుకుతారు, సపోర్ట్గా ఉంటారు.
ఉంటాం.
ఉంటాం, ఎందుకుంటాం? ఇప్పుడు ఆయన గతంలో నాకు కోఆపరేట్ చేశారు, నేను కోఆపరేట్ చేస్తాను, చేయాలి, తప్పదు, ధర్మం, వృత్తి ధర్మం. అట్ the same time ఏంటంటే కార్యకర్తలందరినీ కూడా కలుపుకుని వెళ్ళాలి అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. నేనైతే లాయల్గానే ఉంటాను పార్టీకి. కాకపోతే మరి వీళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆయన ఏదో అంటున్నారు, ఆయన విలేకరుగానైనా మీరు ఆయన ఏదో చెప్తున్నారు ఎవరో కామెంట్ చేశారని చెప్పేసి. అటువంటిప్పుడు ఇక్కడ రీజనల్ కోఆర్డినేటర్గా నేనే ఇచ్చాను ఆయనకి. ఇప్పుడు గుల్లా ఏడుకొండలన్న ఆయనకి రీజనల్ కోఆర్డినేటర్ నేనే ఇచ్చాను. మరి కామెంట్ చేసాడని చెప్పేసి అన్నా, నేనైతే వినలేదు. మరి అటువంటిప్పుడు వీళ్ళందరికీ మనోభావాలు దెబ్బతింటాయి కదా. ఇవి లేకుండా జాగ్రత్తగా ముందుకెళ్తే పార్టీ ముందుకెళ్తుంది.
Sir sir
Jaggampeta నియోజకవర్గంలోని
చేసిన వాళ్ళు నాకు అనుకూలంగా చేయలేదండి. ఫలానా తోట నరసింహ గారికి ఏదో ఇన్ఛార్జ్ ఇస్తున్నారట, ఆయనకి మాకు కుదరదని చెప్పేసి ఆయనకి వ్యతిరేకంగా చేశారు తప్ప నాకు అనుకూలంగా చేయలేదు. నాకు అనుకూలంగా చేసి ఉంటే వేరే ఇక్కడ ఉండేవారు వాళ్ళు.
sir sir
ఇప్పుడు రాజకీయంగా రకరకాల ఈక్వేషన్స్ అండి.
sir
మనకి ఇచ్చినటువంటి టెన్యూర్లో మనం ప్రజలకు ఏం చేసాం, ఏ రకంగా సర్వీస్ చేసాం, ఏ రకంగా సేవ చేసాం అనేటువంటిది నా యొక్క పర్సనల్ ఒపీనియన్.
sir sir మీరు
మంచి జరగాలి, అందుకు చేయాలి. ఇప్పుడు ఇంకా ఎలక్షన్స్ చాలా దూరం ఉన్నాయి, రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి. ఏదైనా ఇప్పుడు నేను ఏదైనా స్టెప్ తీసుకోవాలి, లేకపోతే ఇంకో రకంగా మార్పులు చేర్పులు అనేటువంటిది నా చేతుల్లో ఉండదు. అది ఇప్పుడు నరసింహ గారికి నిజంగా టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఆహ్వానిస్తాను నేను, ఎందుకంటే పార్టీ గెలవాలి నా ముఖ్య ఉద్దేశం. అట్ the same time ఏమంటున్నాను, పార్టీ కేడర్ని ఎవరిని అందరినీ కూడా కలుపుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం, అంతే కదా
సార్ మీరు నాయకులకి ఇంటిమేషన్ ఏంటంటే ఎవరికి ఇచ్చినా ప్రాబ్లం లేదు చెప్తున్నారు
మెయిన్ అదే. ఇప్పుడు గ్రూపులు లేకుండా అంటే ఇప్పుడు ఇక్కడ ఉంది, ఆయన ఎవరో రీజనల్ కోఆర్డినేటర్ ఇచ్చిన ఆయన అప్పుడే కామెంట్ చేసాడు. ఇప్పుడు టికెట్ ఇచ్చింది లేదు, నెగ్గింది లేదు. ఇంకా 3 నెలలు నేనే ఉంటాను శాసనసభ్యులుగా. ఇంకా ఊరికే కంగారు పడిపోతే ఎలాగా? ఒక నాయకుడు అన్నవాడు నిబద్ధత ఉండాలా.
సార్. ఇదే విషయాన్ని అధిష్టానం ఉండేది
ఎవరో జరిగింది వాళ్ళ అబ్బాయిది, ఆయన ఆర్గనైజ్ చేశారు ఎంపీపీ గారు, మా ఎంపీపీ గారు, నా ఎంపీపీ గారే. ఏంటి పార్టీ ఇచ్చినటువంటి స్టాండ్ని ఆయన నిలబెట్టుకున్నాడు. మరి ఈవేళ ఇక్కడికి వచ్చింది, రిబ్బన్ కట్ చేశాడు కదా ఆయన. ఆ రకంగా అందరూ కలిసి ముందుకెళ్ళాలి. ఉంటే ఏదైనా నేను నిర్ణయం తీసుకున్నాను అనుకోండి, మీ అందరికీ చెప్పే కదా వెళ్తే. కంగారే ఉంది, ఎలక్షన్ చాలా టైం ఉంది కదా.
టీడీపీలో మీకు ఎంపీ సీట్ ఇస్తారంటున్నారు, నీ ప్రచారం జరుగుతుంది.
తమ్ముడు లోకల్ కింద.
ముఖ్యమంత్రి సీట్ కావాలని అడుగుతాను, ఇస్తాడా? నాకు అలా కాదయ్యా, అలా కాదు. ఇప్పుడు ఇస్తానంటే ముఖ్యమంత్రి సీట్ అడుగుతాను, ఇమ్మనండి. అవన్నీ ఎందుకండి, అవన్నీ రకరకాల పుకార్లు షికారులు చేస్తాయి, అవన్నీ కాదు. మనకి ఇచ్చినటువంటి టెన్యూర్లో మనం ఎంతవరకు న్యాయం చేసామనేటువంటిది నేను చూసుకుంటాను. ఏమండి, అందరికీ నమస్కారం.